చేపిస్తాడు అనుకున్నప్పుడు ఎక్కడ దొంగలు అక్కడే గప్చిప్ సైలెంట్గా ఉన్నారు అప్పుడు.
అప్పుడు. హ్మ్. రెండు వేల పంతొమ్మిది ముందు. హ్మ్.
ఎందుకని చంపించినోడు ఎవడో దొరుకుతారు, అరెస్ట్ అయితే కుటుంబం మొత్తం వివేకానంద రెడ్డి గొడవ వస్తుంది, ఈ గోడలన్నీ వస్తాయి బయటికి, ఎందుకు వచ్చిన గొడవ అని అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత ఎప్పుడైతే అయిపోయిన తర్వాత ఎన్నికలు అయిపోయాక జగన్ అధికారంలోకి వచ్చాక అక్కడ ఎవరి స్వార్థం వాళ్ళకి బిగినైంది.
హ్మ్. హ్మ్.
ఎట్లాగా షర్మిల స్వార్థం ఏంటి, నాకు కూడా పదవిలో షేరింగ్, లైక్ ఎట్లా భావించింది ఆవిడ, కనిమొళిని ఆదర్శంగా తీసుకుంది.
హ్మ్. హ్మ్.
కనిమొళి అక్కడ ఏం చేసింది, జాతీయ రాజకీయాలు ఆవిడ గుప్పెట్లో పెట్టుకుని రాష్ట్ర రాజకీయాలను అన్నం చూసుకోమంది స్టాలిన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కవిత కూడా అదే కదా ఎక్స్పెక్ట్ చేసింది, కానీ కవితని ఎంటర్టైన్ చేయలే కేసీఆర్.
అవును. హ్మ్.
ఎంపీ అయ్యి జాతీయ రాజకీయాలు శాసిద్దాం అనుకుంది కానీ వర్కౌట్ కాలేదు ఆవిడకి.
అవును. హ్మ్.
వీళ్ళందరూ కూడా ఏంటంటే కూతుళ్ళు ఇప్పుడు ఏమవుతున్నారంటే మాకేదో ఒకటి అప్పచెప్పండి, ఆస్తిలో వాటా కాదు రాజకీయంలో వాటా కూడా కావాలనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో నుంచి రాకపోయేటప్పటికి ఫస్ట్ ఆవిడకి ఒక శత్రుత్వం ఏర్పడింది.
హ్మ్.
రెండవది, ఈ కేసు సిబిఐ దర్యాప్తుకి అడిగినటువంటి సందర్భంలో ఎందుకు అడిగింది సునీత, ఫస్ట్ అడిగింది చంద్రబాబు నాయుడు సరిగ్గా చేయట్లేదని.
హ్మ్.
తర్వాత జగన్ వచ్చాక సిబిఐ అక్కర్లేదు, అసలు విషయం ఇదిగో.